జై చిరంజీవ, జై చిరంజీవ, జై
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జిందాబాద్ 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 శంకర్ దాదా జిందాబాద్.
అందరూ ముసలోళ్ళు అయిపోయారు, ఇంకేం అరుస్తారులే.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
Twinkle twinkle little star, twinkle twinkle little star, twinkle twinkle little star.
జై చిరంజీవ, జై చిరంజీవ,
జై చిరంజీవ, జై చిరంజీవ. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. Star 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 mega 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 star. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జిందాబాద్ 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 జిందాబాద్.
ఒరే, ఆ సినిమాకి మీరు పుట్టారా? ఆ సినిమాకి పుట్టారా?
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva.
కా- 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 కాబోయే ముసలోడు, కాబోయే ముసలోడు.
జిందాబాద్ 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 జిందాబాద్. Star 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 star. జై చిరంజీవ, జై Chiranjeeva. Star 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 star. జిందాబాద్ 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 జిందాబాద్.
మరి చిరంజీవి పుట్టిన సందర్భంగా ఇంద్రా సినిమా రెండు వేల రెండులో జూలై ఇరవై నాలుగున రిలీజ్ అయింది. బ్లాక్ బాస్టర్ మూవీ. మరి ఎన్నో కోట్ల రూపాయలు వసూలు చేసిన చిరంజీవి గారు. మరి చిరంజీవి గారు చెప్పాలంటే ఒక అక్షరం సరిపోదు, ఒక చరిత్ర సరిపోదు. మరి చరిత్రలో కొన్ని పేజీలు లిఖించబడ్డాయంటే ఆయనే. మరి మెగాస్టార్గా నలభై సంవత్సరాల మట్టి ఇండస్ట్రీలో నెంబర్ వన్గా నెంబర్ వన్ ఆయనే, నెంబర్ టెన్ కూడా ఆయనే. మరి ఆ సందర్భంగా మరి ఈరోజు విజయలక్ష్మి థియేటర్ కాడ మరి అభిమానులందరూ కూడా కలిసి ఆయన పాలాభిషేకం చేసుకోవటం, మళ్ళీ ఇరవై రెండవ తారీఖున ఇంద్ర సినిమా రిలీజ్ సురేష్ మూవీ ద్వారా రిలీజ్ అవుతుంది. వారికి కూడా యాజమాన్యం కూడా ధన్యవాదాలు తెలియపడుతున్నాం. మరి మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పటివరకు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. మరి హైదరాబాద్లో కూడా ఇప్పుడు ఆన్లైన్ ద్వారా టికెట్లు కూడా బుక్ అయిపోయినాయి, లండన్లో కూడా టికెట్లు బుక్ అయిపోయినాయి. మరి రేపు సినిమా కూడా బ్రహ్మాండంగా ఇది అసలు చూస్తానండి. ఈ సినిమా ఇరవై రెండు సంవత్సరాలు వచ్చినా సరే మరి ఎప్పుడు చూసినా సరే ఈ సినిమా ఈ రోజే రిలీజ్ అయింది. చిరంజీవి గారు మళ్ళీ నవయవనం నవతేజస్సు ఈ రోజే యాక్ట్ చేశారన్న ఇదిగా ఉంటది. ఇండస్ట్రీలో కొత్తగా వచ్చినప్పుడు ఆయన ఎలా యాక్ట్ చేసి ఎంత కష్టపడ్డారో ఈ రోజు కూడా కష్టపడ్డారు. ఆయన గురించి చెప్పాలంటే మరి సినిమా కార్మికులకు కానీ, కరోనా టైంలో మరి ఇతర విషయాల్లో కానీ ఎంతో మందికి ఎన్నో విధాలుగా గుప్తదానాలు చేసి మరి ఎంతో మంది ఎంత పది రూపాయలు చేసి వంద రూపాయలు చెప్పుంటారు. ఆయన కోట్ల రూపాయలు దానాలు చేసి కూడా ఈ రోజు కూడా చెప్పుకోలేని పరిస్థితి. మరి బ్లడ్ క్యాంప్ ఎన్నో సంవత్సరాల కింద స్టార్ట్ చేసి మరి ఈ రోజు ఎంతో రక్తదానానికి ప్రాణదాతకి ఆయన నాంది పోశారు. మరి అలాగే చిరంజీవి పుట్టినరోజు అంటే ఒక రోజుతో జరిగేది బర్త్డే కాదు. ఎందుకంటే ఈ బర్త్డే ఒక వారం ఉత్సవాలని చెప్పి మరి మెగా అభిమానులు అందరూ కూడా రీసెర్చ్ చేసి పెట్టుకున్న సందర్భం. మరి ఎందుకు చెప్పాలంటే అంటే చిరంజీవి గారి బర్త్డే అంటే ప్రతిదీ మెసేజ్ ప్రకారం జరుగుద్ది. మొన్న మానసిక వికలాంగులకి ఆయన మీద ఈ రోజు మరి శ్రవణ నక్షత్రం ఇవాళ రాఖీ పౌర్ణమి సందర్భంగా మరి శివాభిషేకాలు జరిగినాయి. అలాగే రేపు మంగళవారం మరి ఆంజనేయ గుడిలో కూడా పూజలు జరుగుతున్నాయి. అలాగే మొక్కలు నాటే కార్యక్రమం, లాస్ట్ రోజు భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం, ఇంద్రా సినిమా భారీ ఎత్తున కేక్ కటింగ్ కూడా జరుగుతుంది. కావున చిరంజీవి గారు నవ్వుతూ నా భవిష్యత్తు లాగా మరి ఆయన ఎల్లప్పుడూ కూడా దేదీప్యమానంగా ఆయన ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటే చెట్టు బాగుంటేనే పది మంది బాగుపడతారు. అలాగే మరి ఆయన నటన గురించి చెప్పక్కర్లేదు, ఈరోజు చెప్తే కొంచెం అతిశయోక్తిగా ఉంటది. మరి ఆయన విషయంలోకి వస్తే ఈ రోజు కూడా మరి వయసు చెప్పకూడదు మరి, కానీ చెప్పాల్సింది తప్పదు. ఎందుకంటే ఆయన అరవై తొమ్మిది సంవత్సరాలు వచ్చినా సరే చాలా ఒక నవ యువకుడు ఎలాగ ఇండస్ట్రీలో ఫస్ట్ రోజున వచ్చి స్టార్ట్ చేస్తే ఎంత కసితో ఎంత ఊపుతో యాక్ట్ చేశాడో అంత కంటెంట్తో ఈ రోజు కూడా యాక్ట్ చేస్తున్నాడు. మరి అరవై తొమ్మిది సంవత్సరాలు చిరంజీవి గారు వయసు చెప్తే కానీ తెలుసు, కానీ ఈయన అరవై తొమ్మిది సంవత్సరాలు ఉంటాయా? నలభై ఐదు సంవత్సరాలు కుర్రోడికి మళ్ళీ ఉంటారు. ఆయనతో పోటీ పోటీ చేసి దమ్ము ధైర్యం ఎవరు కూడా లేని పరిస్థితి ఉంది ఈ రోజు. మరి అలాంటి చిరంజీవి గారు పుట్టినరోజులు మాకు పండగ, అది పండగ పండగగా మేము భావించుకుంటాం. అభిమానులందరం కూడా చిరంజీవి గారి బర్త్డే వస్తుందంటే అసలు మహా మహా ఆనందం, మహా పండగ. మరి వారం రోజులు పండగ అంటే చిన్న విషయం కాదు కాబట్టి అభిమానులు అందరూ ప్రజలు కూడా గమనిస్తున్నారు, ప్రజలు కూడా చూస్తున్నారు. చిరంజీవి గారి పుట్టినరోజు వస్తుందంటే ఏ కార్యక్రమాలు జరుగుతాయని చెప్పి వారు టీవీల ముందు కూడా వీక్షించి చూసే సందర్భాలు మరి ప్రతిరోజు కూడా సోషల్ మీడియాలో కానీ పేపర్లో కానీ మరి ఇతర మీడియా రంగంలో కూడా ఫ్రంట్ ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా చిరంజీవి చేసే కార్యక్రమాలన్నీ కూడా స్టేట్ వైడ్ కూడా వస్తున్నాయి. అందరూ గమనిస్తున్నారు, అందరూ కూడా ప్రజలు కూడా ఆయనకు ఆశీస్సులు తెలియపరుస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో చిరంజీవి గారు మరిన్ని సినిమాలు ప్రజలకు అందుబాటులో ఉండి చేసుకుని ఆయన ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నా.
జై చిరంజీవి.
ఇరవై రెండో తారీఖు చిరంజీవి గారు పుట్టినరోజు సందర్భంగా ఈ ఇంద్రా సినిమా రీ రిలీజు లక్ష గురువారం నాడు రీ రిలీజ్ ఒక కార్యక్రమం జరుగుతుంది భారీ ఎత్తున.
లక్ష.
అదే రోజున ఇక్కడ థియేటర్ దగ్గర కేక్ కటింగ్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. అలాగే ఈ సినిమా మొత్తం ఏపీ స్టేట్ వైడ్ గా సురేష్ మూవీస్ వారు రిలీజ్ చేస్తున్నారు. వారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఈ సినిమా అన్ని చోట్ల కూడా వరల్డ్ వైడ్ గా ఆన్లైన్ బుకింగ్ లో అయిపోయిందని ఇప్పుడే మేము చూసాము ఆన్లైన్ లో. అలాగే ఇక్కడ ఏలూరులో కూడా అందరూ అభిమానులు అందరూ పాల్గొని ఇరవై రెండో తారీఖు జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై చిరంజీవి.
ఈ ఆగస్ట్ ఇరవై రెండున ఇంద్రా సినిమా రిలీజ్ అవుతుంది. ఆ చిత్రాన్ని సురేష్ మూవీస్ వారు రిలీజ్ చేస్తున్నారు. వారికి మా అభిమానుల తరపున కృతజ్ఞతలు. రెండు వేల రెండులో ఇంద్రా సినిమా రిలీజ్ అప్పుడు ఎంత అద్భుతమైన ఇది క్రౌడ్ ఉందో, రేపు ఇరవై రెండు కూడా మన అభిమానులందరూ అంత క్రౌడ్ థియేటర్ దగ్గర విజయలక్ష్మి దగ్గర ఉండాలి. ఆ రోజు కేక్ కటింగ్ మంచి అద్భుతంగా జరగాలని ఆ వేడుకలు చిరంజీవి గారి వేడుకలు జరగాలి. ఉదయం ఇరవై రెండున తంగెళ్లమూడి ఏరియాలో రమా సత్యనారాయణ స్వామి వ్రతం, అనంతరం అన్న సమారాధన ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా మన అభిమానులందరూ వచ్చి జయప్రదం చేయాలి. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు చిరంజీవి గారి వేడుకలు అద్భుతంగా జరగాలి. ఉదయం నుంచి సాయంత్రం అదే రాత్రి తొమ్మిదింటి వరకు అభిమానులు ఏలూరులో ఈ కార్యక్రమాల దగ్గర ఉండి తమ అభిమానాన్ని చాటుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సచ్ విమాక్స్ థియేటర్లో మొత్తం మా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా ఏంటంటే ఈ రోజు ఇక్కడికి మీట్ అవ్వడానికి చిన్న మీటింగ్ పెట్టుకున్నాం. ఎందుకంటే చిరంజీవి గారి బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా చేయాలి ఏంటి అని ఆల్రెడీ వారోత్సవాలు భాగంగా చేస్తున్నాం. మెయిన్ గా ఇంద్ర సినిమా మేము చిన్నప్పుడు ఎప్పుడు అసలు మేము సినిమా అనేది చూడలేదు థియేటర్లో, అది ఓన్లీ మేము టీవీలో చూసాం. కానీ ఇప్పుడు ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు కానీ, లేకపోతే అలాగే లోకల్ గా వెస్ట్ గోదావరి రిలీజ్ చేస్తున్న మూవీ కానీ, ఏపీ మొత్తం ఏపీ మొత్తం సురేష్ గారు కానీ, మేము అందరికీ వాళ్ళకి థ్యాంక్ఫుల్ చెప్తున్నాం. ఎందుకంటే ఈ మూవీ మేము ఎప్పుడు థియేటర్ చూడలేదు, మేము చిన్నపిల్లలం. కానీ ఇప్పుడు ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఫస్ట్ షో అనేది మా మెగా ఫ్యాన్స్ అందరికి కూడా ఒక ఫీస్ట్, ఒక ఫెస్టివల్ మాకు. ఎందుకంటే దసరా మాకు వినాయక చవితి వస్తుంది, దసరా వస్తుంది, కానీ ఆ రెండింటికన్నా ముందే మాకు మెగా ఫెస్టివల్ అనేది ఒకటి వస్తుంది. ఈ మెగా ఫెస్టివల్లో మా కుర్రోళ్ళు కూడా, మా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చాలా సెలబ్రేట్ చేసుకుని మేము రెడీగా ఉన్నాం. అలాగే విమాక్స్ థియేటర్ దగ్గర ఏలూరులో ఉన్న యువత అందరికీ ఒకటే మేము సందేహం, ఒక స్టేట్మెంట్ వస్తుంది. ఎందుకంటే ఇరవై రెండో తారీఖు సాయంత్రం ఐదు గంటలు సెలబ్రేషన్స్ అనేది చాలా గ్రాండ్గా welcome గా మేము ఇంద్ర సినిమాని మేము సెలబ్రేట్ చేసుకున్నాం అని చెప్పి మేము ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అలాగే ఏలూరులో ఉన్న అందరూ కూడా మెగా ఫ్యాన్స్ అందరూ కూడా చూడని వాళ్ళందరికీ కూడా ఇది ఒక అవకాశం. ఈ మూవీని చూసి అందరూ కూడా ఎంజాయ్ చేసుకుని, అలాగే యువత అందరూ కూడా ఆ రోజు చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుని మేము రెడీ చేసుకున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై Chiranjeeva. Advance happy birthday megastar, advance happy birthday megastar.